Welcome back to our channel Mahalakshmi multiple YouTube channel. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు వసంత పంచమి సందర్భంగా దేవాలయాల్లో అనేక రకాలుగా వివిధ రకాలుగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మనం ఈ రోజు ఉన్నాము శివరామాంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవికి ప్రత్యేకంగా పూజలు అనేవి ఇక్కడ చేస్తున్నారు. అలాగే వసంత పంచమి రోజు అనేక దాన ధర్మాలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే చిన్నపిల్లలందరికీ కూడా అక్షరాభ్యాసం అనేది వసంత పంచమి రోజు జరుపుతూ ఉంటారు. అలాగే ఈ రోజు మనం ఏ పని చేసినా కూడా అనేక రకాలైనటువంటి పుణ్యం అనేది మనకి లభిస్తుంది. అలాగే ఈ రోజు వసంత పంచమి రోజు ఏం చెయ్యాలి, ఏ ఏ పూజలు చేస్తారు అనేది ఈ రోజు మనం ఇక్కడ దేవాలయంలో ఉన్న అర్చకులతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.
వసంత పంచమి సందర్భంగా ఈ రోజు దేవాలయంలో ఏ ఏ పూజలు చేస్తున్నారు?
ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ వాగ్దేవి నమః. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి నమః. ఈరోజు వసంత పంచమి అని చెప్పేసి అంటారు. ఎందుకంటే శిశిర మా శిశిర ఋతువులో మాఘమాసంలో వచ్చే పంచమిని వసంత పంచమి అంటారు. ఎందుకోసం అంటే వసంతం అంటే ఆగమనం అని అర్థం. ఈ యొక్క వసంత మాసానికి ఆగమనం అంటే మొదలు శిశిర ఋతువు ఉండాలి. శిశిర ఋతువులో ఆకులన్నీ కూడా రాలిపోయి కొత్త ఉత్పత్తి కావడానికి ఒక మార్గం, ప్రారంభ మార్గాన్ని వసంతం అంటారు. అందుకోసమే దీన్ని ఒక వసంత పంచమి అని అంటారు. ఈరోజు శ్రీ సరస్వతి అమ్మవారి జన్మదినం అని కూడా అంటారు. సరస్వతి అమ్మవారి జన్మ నక్ష నక్షత్రాన్ని మనం శరద్ నవరాత్రిలో చేసుకుంటాం మూలా నక్షత్రంలో. కానీ అమ్మవారి పరిపూర్ణమైన జన్మదినోత్సవం మాత్రం ఈ వసంత పంచమి రోజే జరుపుకుంటాం. ఎందుకంటే ఏ మనిషి అయినా సకల ప్రారంభానికి సూచికగా ఈ వసంత పంచమి జరుపుకుంటాము. అమ్మవారు ఎవరి కోసం అంటే మన ఒక్కళ్ళకే అవసరం. ఎందుకంటే జ్ఞానం ఉన్నది ఒక మనిషికి, మిగతా జంతువులకు కానీ పక్షులకు కానీ దేనికి కూడా జ్ఞానం లేకుండా వాటికి ఉండే విచక్షణ ఉంటుంది. వినయం అవసరం లేదు వాటికి. వాటి పరంపర, వాటి యొక్క ధర్మాన్ని అభివృద్ధి ఉంటాయి. ధర్మ నిర్వర్తన కోసం, ధర్మ నిర్మాణం కోసం, ధర్మ నిర్వహణ కోసం మనం సరస్వతీవిని ఆశ్రయించాట. అందుకోసమే ఈ యొక్క వసంత పంచమిని మనం సరస్వతి పుట్టినరోజు చేసుకొని విద్యకు ప్రతిరూపం కాబట్టి అమ్మవారిని పూజ చేసుకుంటాం మనం. ఉదయమే క్షీరాభిషేకం లోపల అమ్మవారికి, లలితా అమ్మవారిని ఎందుకు సరస్వతిగా ఆరాధిస్తామంటే లలితాదేవిని త్రిపుర సుందరి అంటారు. ఎందుకోసం అంటే ఈ మూడు పురాలకు అనగా ఏదైతే శివలోకము, విష్ణులోకము, బ్రహ్మలోకం, ఈ మూడు లోకాలకు అధిపతి అయిన saraswati, లక్ష్మి, దుర్గా ఈ మూడు అన్ని కూడా త్రిపుర సుందరి యొక్క అమ్మవారి రూపంలో అవతారం దాల్చి ఉంటారు. కాబట్టి ఈ లలిత అమ్మవారు మనం ఇవాళ సరస్వతీదేవిగా ఆరాధించి అభిషేకాన్ని నిర్వహిస్తాం. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మి అంటే ఏదైనా పెరగటాన్ని లక్ష్మి అంటారు, మనలో వృద్ధి రావటాన్ని లక్ష్మి అని అంటారు. అందుకోసమే శ్రీ పంచమి అని అంటారు. మదన పంచమి, దీన్ని కూడా మదన పంచమి అంటే రతి మన్మధుల ఉత్పత్తికి ప్రేరణకు కారణమైన ఈ యొక్క మాసం అంతా అట్మాస్ఫియర్ అంతా కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మదన పంచమి మూడు పేర్లతో పిలుస్తారు. వసంత పంచమి రోజుగా మన దేవాలయంలో ఇప్పుడు అభిషేకం ఉంటుంది అమ్మవారికి, క్షీరాభిషేకం. ఎందుకంటే అమ్మవారికి క్షీరముగా తెల్లని యాకుందేన్ తుషారహార ధవల యాశుభ్ర వస్త్రాన్విత యావీనా వరదండ మండితకర యాశ్వేత పద్మాసన అని చెప్పేసి అంటారు అమ్మవారిని. అంటే శ్వేతం అనేది అమ్మవారికి ప్రీతి, శ్వేతం అంటే తెలుపు, మాలిన్యం లేనిది, తెలుపు అనేది మాలిన్యం లేనిది కాబట్టి ఈ మాలిన్యం లేని వస్తువుల్లో ప్రప్రథమైన వస్తువు క్షీరం కాబట్టి అమ్మవారికి క్షీరంతో అభిషేకము. తర్వాత హరిద్రా చూర్ణాలతో అభిషేకం చేసిన తర్వాత సరస్వతీదేవి రూపంలో అమ్మవారిని ఆరాధించి ఆ తర్వాత పుస్తకాలు పెన్నులకు పూజ చేసి జ్ఞానప్రదాతి అయిన సరస్వతికి అష్టోత్తర శతనామాలతో పూజ జరిపి విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క పెన్నులు పుస్తకాలన్నీ కూడా దేవాలయం తరఫున పంచడం జరుగుతుంది.
అక్షరాభ్యాసం కూడా చిన్నపిల్లలకి ఈ రోజే ప్రత్యేకంగా.
ప్రారంభానికి సూచకం కాబట్టి అక్షరాభ్యాసం కూడా జ్ఞానానికి ప్రతి చిన్నపిల్లవానికి ఎంతముందు జ్ఞానం అవసరం లేదు. ఎప్పుడైతే మూడు సంవత్సరాల పిల్లవానికి జ్ఞానం అవసరం కాబట్టి మొదలుపెట్టే రోజు ఈ యొక్క వసంత పంచే రోజు మొదలు పెడితే శుభం అని చెప్పేసి ఈరోజు అక్షరాభ్యాసాలన్నీ కూడా ఒక చిన్నపిల్లని కాదు, పెద్దవాళ్ళ జ్ఞానవృద్ధికి, చదువుకునే పిల్లవాళ్ళని కాదు, జ్ఞానం కావాల్సిన ప్రతి ఒక్క మనిషికి సరస్వతీదేవి అవసరం. జ్ఞానం లేని వాడిని అజ్ఞాని అంటారు కదా, వాని ఒక్కని తప్ప ప్రతి మానవునికి జ్ఞానం అనేది అవసరం. అందుకోసం ఈరోజు ప్రారంభం చేస్తాం. కానీ వసంత ఋతువులో స్టార్ట్ అయ్యేది కాదు ఇది. వసంత ఋతువు మన చైత్రమాసం ప్రారంభమవుతుంది. వసంత ఋతువు ప్రారంభం కావాలంటే ఆ కొత్త ఆకులు రావాలి వసంతంలో. అంటే ఈ శిశిర ఋతువులో ఉన్న ఆకులన్నీ పడిపోవాలి. అంటే ఆ ఋతువు రావడం కోసం ఇది స్వాగతం అన్నట్టు. ఇది పడిపోతేనే కొత్త ఆకులు వస్తాయి కాబట్టి స్వాగతంగా ఈ యొక్క దీన్ని వసంత పంచమి అని చెప్పి పిలుస్తారు. వసంతం అంటే కొత్త ధనం అని అర్థం. అభిషేకం ప్రారంభం చేసుకున్నాము.
మాఘమాసం వచ్చిన ఐదో రోజు మనం జరుపుకునే మరో శుభదినం ఈ వసంత పంచమి. దీనినే శ్రీ పంచమి అని, సరస్వతి పంచమి అని కూడా అంటారు. ఈ శ్రీ పంచమి రోజే చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినట్లు బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. ప్రకృతిలోని చెట్ల ఆకులన్నీ పసుపుగా మారి అమ్మరాక కోసం నేలనంతా పసుపుతో అలికాయా అన్నట్లుగా ఉంటుంది వాతావరణం అంతా. ఈ శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారనే నమ్మకం కూడా చాలా మందికి ఉంది. అందుకే తమ పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు చాలా మంది తల్లిదండ్రులు. మన జిల్లాల్లోని బాసర ఆలయంలో ఈ ఉత్సవాన్ని మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. అక్కడికి వెళ్ళి ఎంతో మంది తమ పిల్లలకి అక్షరాభ్యాసాలు, అన్నప్రసన్నలు చేయించుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో సరస్వతి పూజకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇళ్లల్లోనే కాకుండా స్కూల్స్ మరియు కాలేజీలలో కూడా saraswati puja నిర్వహిస్తారు.
సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం శ్రీప్రదాయై నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం శివానుజాయై నమః.
వసంత పంచమి సందర్భంగా ప్రత్యేక పూజలన్నీ కూడా చూశారు కదా, అలాగే అర్చకుల మాటల్లో కూడా విన్నారు కదా. చిన్న పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఈరోజు ముఖ్యంగా సరస్వతీదేవిని కొలిస్తే విద్య అనేది లభిస్తుంది. ఎవరికైనా సరే విద్య అనేది ముఖ్యం కాబట్టి వసంత పంచమి రోజు విద్య అనేది అందరికీ రావాలి అంటే సరస్వతీదేవిని కొలవాలి. మరి ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.